హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం బాగోదు సంధ్య, కొత్తగా పెళ్ళయింది కదా, మనమే అర్థం చేసుకోవాలి. అయినా ఇప్పుడు తను లేచి ఏ పని చేయాలని, ఒక పది రోజులు కొత్త జంటకి మనమే దూరంగా ఉండాలి అని దేవి గారు అనగానే సంధ్య తనలో తానే నవ్వుకుంది. ఏంటమ్మా మీరు మీ చిన్న కోడల్ని అప్పుడే వెనకేసుకుని వస్తున్నారు, మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో తెలీదా అని దేవిగారు అనగానే సంధ్య ముసిముసిగా నవ్వుకొని వంటగదికి వెళ్ళింది. ఎందుకైనా మంచిదని ఓనర్కి కాల్ చేశాడు సూర్య. నిజంగానే వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యింది, నువ్వు ఒక పది రోజులు రెస్ట్ తీసుకో, ఆ తర్వాత పనికిరా అనే విషయం చెప్పగానే సూర్య ఆనందం అంతా ఇంత కాదు. పక్కన ఎవరూ లేకపోతే ఎగిరి గంతేసేవాడు ఏమో కానీ ఆనందాన్ని లోలోపలే దాచుకుని తన రూమ్కి వచ్చాడు. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్న మహాన్ చూశాడు. నిద్రలో చిన్నగా నవ్వినట్టు ఉన్న పెదవుల్ని చూడగానే మరింత ముద్దొచ్చింది అతనికి. ఆమె దగ్గరికి వెళ్ళి ఆంటీ ఆంటీ అంటున్నట్టు పెదవుల్ని టచ్ చేసి వదిలాడు. ఓ సబ్బు పరిమళం మరోవైపు ముఖంపై రెండు నీటి బిందువులు పడగానే చిన్నగా కళ్ళు తెరిచిన మహా ఎదురుగా సూర్యుని చూడగానే కళ్ళు పెద్దవి చేసి, సూర్య గారు గుడ్ మార్నింగ్ మహి, ఎలా ఉంది ఒంట్లో? నుదుటిన చేయి పెట్టి అడిగాడు. ఫైన్ సూర్య గారు అంటూ పైకి లేవబోతుంటే ఆమెని ఎటు కదలకుండా రెండు చేతులు ఇరుప్రక్కలా పెట్టి ముఖంలో ముఖం పెట్టి, ఏంటి పైకి లేస్తున్నావు, నాకు ఇవ్వాల్సింది ఇవ్వవా అంటూ ఆమె ముక్కుపై చిరుముద్దు పెట్టాడు. ఆ మాటకి సిగ్గుతో తలని దించుకుని, పూజ చేసుకోవాలి సూర్య గారు, పూజ అయ్యాకే మీకు ముద్దిస్తాను. అదేమీ కుదరదు, ఇవ్వాల్సిందే అని ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తాడు. ఈరోజు మీరు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు సూర్య గారు. అవును, చాలా హ్యాపీగా ఉన్నాను. కారణం ఏంటో తెలుసా? ఏంటి? పది రోజులు ఓనర్ గారు నాకు సెలవులు ఇచ్చారు అని విషయం చెప్పగానే మహాముఖంలో నవ్వు చేరుకుంది. మీరు చెప్పేది నిజమా అంటూ ఆ ఆనందంలో అతన్ని హత్తుకుంది. నీతో అబద్ధం ఎందుకు చెప్తాన్రా అని ఆమె తలపై ముద్దు పెట్టి, తొందరగా స్నానం చేయి, ఈరోజు అత్తమ్మ మామయ్య దగ్గరికి వెళ్ళాలి కదా. అవును కదా అని ఆ ఆనందంలో సూర్యుని మరింత గట్టిగా హ- హత్తుకుంది. నాకన్నా ఇప్పుడు నీకు డబుల్ హ్యాపీ, తొందరగా స్నానం చేసి బ్యాగ్లో బట్టలు సర్దు, అక్కడ మనం ఉండేది నాలుగు రోజులు, సరేనా? అని బుద్ధిగా తలాడించింది. కాస్త నా బట్టలు తీసి రెడీగా పెట్టు అని మహాని వదిలి మంచంపై కూర్చుని టవల్తో హెయిర్ అంతా తుడుచుకుంటుంటే మహా ఆ టవల్ తీసుకుని తనే తుడుస్తూ, మీరు లేచినప్పుడు నన్ను నన్ను నిద్ర లేపొచ్చు కదా సూర్యగారు, నీరసంగా ఉన్నావు కదా మహి. ఆ పిలుపు కొత్తగా అనిపించింది మహాకి. ఏంటి అలా చూస్తున్నావు? మీరు మహి అని కొత్తగా పిలిస్తేను. అవును, నేను నిన్ను ఇలానే పిలుస్తాను, అందరిలా పిలిస్తే ఏముంటుంది, నా భార్యని నేను ఇలానే ప్రేమగా పిలుచుకుంటాను అని ఆమె నడుం చుట్టూ చేతులు వేసి బొట్టుపై తలని వాల్చి గట్టిగా ముద్దు పెట్టాడు. సూర్యగారు ఏం చేస్తున్నారు? ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నేను బయటికి వెళ్తాను అంది.
వెళ్దువులే మహా, నా హెయిర్ అంతా ముందు సరిగా తుడు అని ఆమె నడుము దగ్గర అల్లరి చేశాడు సూర్యగారు. అప్పటికే ఆమెలో సిగ్గుతో పాటు ఏదో తెలియని అలజడి చోటు చేసుకుంది. ఏం చేయలేనురా, నువ్వు పూజ చేసుకుని నాకు అల్లం టీ ఇవ్వు సరేనా? అది మీకు పూజ చేసుకునే అలవాట్లేదా? ఉంది కానీ ఇప్పుడు వద్దులే, నేను రెడీ అయి దేవునికి దండం పెట్టుకుంటాను సరేనా? ఆమెని సంతోషపరచడానికి సరే సూర్యగారు అని టవల్ తీసుకుని తలస్నానం చేసి చక్కగా డ్రెస్ వేసుకుని బయటకు వచ్చింది. అప్పటికే పూజ గదిలో దీపాలు వెలగటం చూసి పూజ చేశారని అర్థమై దండం పెట్టుకుంది. ఇల్లంతా ధూపం వేసి అక్కడికి వచ్చింది సుజాత. పూజ చేసేసావా అక్క? అవునరా, హారతి తీసుకో. బుద్ధిగా హారతి తీసుకుని వంటగదికి వెళ్తుంటే పొద్దున్నే వంటగదికి వెళ్తున్నావు, ఏం కావాలి మహా? నవ్వుతూ అడిగారు దేవి గారు. ఆయన అల్లం టీ అడిగారు అత్తమ్మ. నువ్వు కూర్చో, నేను పెడతాను. పర్వాలేదు అత్తమ్మ, నేను పెడతానని వంటగదికి వెళ్ళి చిక్కటి పాలతో అల్లం టీ పెట్టింది. గ్లాస్ గ్లాసులు తీసుకుని టీ వడగట్టి ట్రేలో పెట్టుకుని బయటకు వచ్చింది. అక్కడ ఉన్న దేవి, వీరేశం, సుబ్బు, సంధ్య, సుజాత అందరికీ ఇచ్చి అప్పుడు తన గదికి వచ్చింది. షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ చిన్నగా విజిల్ వేస్తున్నాడు Surya. Royal blue colour shirt కావడంతో ఎంతో కలర్ఫుల్గా ఉన్నాడు. సూర్యగారు టీ చిన్నగా పిలిచింది. అప్పుడే పూజ చేసుకున్నావా? లేదు, ఆల్రెడీ అక్క పూజ చేసింది, దేవునికి దండం పెట్టుకుని వచ్చాను అంది. అవునా, సరే. కానీ ఇప్పుడు ఎలానో టిఫిన్ చేసి ఊరు వెళ్తాం కదా, దారిలో గుడి ఉంది, రాములవారి గుడి చాలా బాగుంటుంది, వెళ్దామా? గుడి అనగానే మహాముఖం ముఖంలో ఎక్కలేని ఆనందం, భక్తి. అది సూర్య చూపుని దాటిపోలేదు. మహా గురించి అన్ని విషయాలు ముందుగానే చెప్పాడు సుబ్బు. అవునా, అయితే ఇప్పుడే వెళ్దామండి, వచ్చాక టిఫిన్ చేద్దాం, ప్లీజ్ నన్ను గుడికి తీసుకుని వెళ్ళరా? ఎంతో ఆశగా అడిగింది. సరే వెళ్దాం, వచ్చాక తాగుతాను టీ, ఇప్పుడు వద్దు. పర్వాలేదు తాగండి. లేదు మహా, వచ్చాక తాగుతాను. వెళ్ళేది గుడికి కదా, వచ్చాక తాగుతానులే, కంగారు ఏముంది అని ఇద్దరు బయటికి వచ్చారు. రేయ్ సూర్య, మహా టీ చాలా బాగా పెట్టింది, తాగవా తాగావా లేదా? నవ్వుతూ అడిగారు వీరేశం. గుడికి వెళ్తున్నాం నాన్న, వచ్చాక తాగుతాను. ఇద్దరు తలస్నానం చేశారా? మహా దగ్గరికి వచ్చి చిన్నగా అడిగింది దేవి. చేశామత్తమ్మ. సరే ఒక్క నిమిషం ఉండు అని రాత్రి మాల కట్టిన పువ్వులు మహాజడలో నిండుగా పెట్టి, ఇప్పుడు వెళ్ళండి, తొందరగా వచ్చేయండి, మీరు వచ్చాక అందరూ కలిసి టిఫిన్ చేద్దాం, మీరు తినేయండి అమ్మా, వచ్చేసరికి ఆలస్యం అవుతుంది కదా. సరే నాన్న జాగ్రత్త, పద మహా అని బయటికి వచ్చి మామగారు కొన్న కొత్త బండి తీశాడు. బైక్ చూసిన మహా ఆశ్చర్యపోయింది. బ్లాక్ కలర్ బుల్లెట్ బైక్, అది తనకి బాగా నచ్చింది. మహా ఎక్కు. వస్తున్నాను సూర్యగారు అని బండిపై కూర్చోగానే రయ్యమంటూ పోనిచ్చాడు. అతని నడుము చుట్టూ చేతిని బిగించింది మహా.
చాలా కొత్తగా అనిపించింది సూర్యకి. తన బండిపై తన భార్య కూర్చుని తనని పట్టుకునేసరికి ఏదో తెలియని ఆనందం. ఆమె చేతిని గట్టిగా పట్టుకుని డ్రైవింగ్పై దృష్టి పెట్టాడు. కాసేపటి గుర్ర గుడి రావడంతో బైక్ పార్కు చేసి ఇద్దరూ లోపలికి వచ్చారు. గుడి ఆవరణం చూసిన మహాకి ఆ ప్లేస్ అంతా బాగా నచ్చింది. గుడి వెనుక భాగం పచ్చని చెట్లు, మరోవైపు కాలువ, ఆ ప్లేస్ అంతా ప్లెజెంట్గా ఉంది.